Hello everyone, welcome to B1 News. ఆ మధ్య యాదగిరిగుట్టలో బ్రహ్మోత్సవాల అంకురార్పణకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో కలిసి ఉప ముఖ్యమంత్రి bhatti vikramarka వెళ్లారు. ఆ సందర్భంగా రేవంత్ రెడ్డి, ఇతర మంత్రులు పీటలపై కూర్చుంటే భట్టి కింద కూర్చున్నారు. ఈ ఫోటో అప్పట్లో తెగ సర్క్యులేట్ అయింది. తర్వాత మరుసటి రోజు bhatti vikramarka ఆ ఘటనపై స్పందించాల్సి వచ్చింది. తాను కావాలనే ఆలయంలో కూర్చున్నానని, దీనిపై రాద్ధాంతం చేయాల్సిన అవసరం లేదని ఆయన స్పష్టత ఇచ్చారు. దీంతో ఆ వివాదం కాస్త సద్దుమణిగింది. ఇక తుక్కుగూడ సభలో bhatti vikramarkaకు మరో అవమానం జరిగిందని మీడియాలో వార్తలొస్తున్నాయి. అయితే ఇలాంటి సంఘటనలు కావాలని జరుగుతున్నాయా లేక యాదృచ్ఛికంగా జరుగుతున్నాయా తెలియదు, కానీ ఆ వార్తల్లో వ్యక్తిగా మాత్రం bhatti vikramarka నిలుస్తున్నారు. తుక్కుగూడలో కాంగ్రెస్ మేనిఫెస్టో సభ వద్దకు భట్టి కాన్వాయ్లోని ఒక వాహనాన్ని పోలీసులు సభా వేదిక దగ్గరికి అనుమతించలేదు. అంతేకాదు, ఆ వాహనాన్ని నిలిపివేసి డ్రైవర్పై పోలీసులు చేయి చేసుకున్నట్టు వార్తలు వినిపిస్తున్నాయి. వాస్తవానికి ఆ వాహనానికి డయాస్ పాస్ ఉందని డ్రైవర్ చెబుతున్నా పోలీసులు వినిపించుకోలేదని విమర్శలున్నాయి. ఆ డ్రైవర్పై రాచకొండ పోలీస్ కమిషనర్ తరుణ్ జోషి చేయి చేసుకున్నారని తెలుస్తోంది. ఆ డ్రైవర్ జేబులోని ఐడి కార్డు లాక్కొని వాహనాన్ని నిలిపివేశారని అక్కడి ప్రత్యక్ష సాక్షులు అంటున్నారు. అనంతరం ఆ డ్రైవర్ను మళ్లీ పిలిపించి చుట్టూ పోలీసులను నిలబెట్టి ఏసీపీ స్థాయి వ్యక్తితో కొట్టించారని మీడియాలో వార్తలొస్తున్నాయి. అయితే ఇంత జరిగినప్పటికీ ఆ వీడియోలు బయటకి రాకుండా పోలీసులు జాగ్రత్త పడ్డారని సమాచారం. అయితే ఈ వ్యవహారం ఆ డ్రైవర్ ద్వారా బయటకి పొక్కింది. తరుణ్ జోషి వ్యవహార శైలి పట్ల భట్టి వర్గం రగిలిపోతోంది. అంతకు ముందు కూడా ప్రభుత్వానికి సంబంధించిన ప్రకటనలో bhatti vikramarka ఫోటో చిన్నగా ప్రచురించారు. కొన్ని ప్రకటనల్లో ఆయన ఫోటో లేనేలేదు. తుక్కుగూడ సభకు సంబంధించి వివిధ పత్రికలకిచ్చిన ప్రకటనల్లో bhatti vikramarka ఫోటో ఒక మూలన పడేశారు. నిన్నగాక మొన్న వచ్చిన పొంగులేటి శ్రీనివాసరెడ్డికి ఇచ్చిన స్పేస్ bhatti vikramarkaకు ఇవ్వలేదని ఆయన అభిమానులు గగ్గోలు పెడుతున్నారు. ప్రచార ప్రకటనలో పక్కన పెట్టి చివరికి కాన్వాయ్లోని కారును ఆపడం భట్టికి జరుగుతున్న అవమానాలకు పరాకాష్ట అని ఆయన అభిమానులు వాపోతున్నారు. ఇంత జరిగినా అటు bhatti vikramarka, ఇటు కాంగ్రెస్ నేతలు నోరు మెదపటం లేదు.